హాయ్ అండి, నేను ఝాన్సీని. ఈ మొక్క నేను చూపించే ప్రతి మొక్క కూడాను మన హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడే మొక్కలేనండి. నేను పెంచే మొక్కలన్నీ కూడా మనం ఇంత కష్టపడి పెంచుకుంటున్నప్పుడు బజార్లో మిగతా అన్ని ఫ్రూట్స్ దొరుకుతాయి. మన దొరకని ఫ్రూట్ ఏదైనా ఉందంటే అది మనం కష్టపడి పెంచుకోవాలా. దొరకని ఫ్రూట్ అయినా మన ఆరోగ్యాన్ని బట్టి మనం పెంచుకోవాలా. ఇది మనకు ఆరోగ్యానికి ఉపయోగపడుతుందా ఏంటి, మనం ఇంత కష్టపడుతున్నాం కదా, ఇది బజార్లో దొరుకుతుందా దొరకదా అని ఎన్నో ఆలోచించుకొని నేను ఒక మొక్కను తీసుకొచ్చుకొని ఇంట్లో పెడతానండి. ఇది sweet lemon. అట్లానే తీయగా ఉంటుందని మాత్రం కాదు, ఇది యాక్చువల్గా షుగర్ పేషెంట్లకి చాలా మంచి ఫ్రూట్ అని విన్నాను నేను. రోజుకొక్క కాయ తినచ్చు. పచ్చిగా ఉన్నప్పుడు కొంతమంది పచ్చడి కూడా చేస్తారట. నేనైతే పచ్చడి కూడా చేయట్లేదండి. పొద్దున పూట మేము లెమన్ వాటర్ తాగుతాము. మా పిల్లల్ని తినమంటే తినట్లేదు. మామూలుగా హెల్త్కి మంచిది కదండి, షుగర్ ఉన్నా లేకపోయినా మన హెల్త్కి చాలా మంచిది. అందుకని నేనేం చేస్తున్నానంటే మార్నింగ్ లెమన్ వాటర్లో దీని జ్యూస్ పిండేసి కలిపేసి ఇచ్చేస్తున్నాను నేను. వాళ్ళకి తెలియని కూడా తెలియట్లేదు. ఈజీగా పెంచుకోవచ్చండి. ఇది పెస్ట్ ఉండదు, ఏముండదు. చిన్న గ్రో బ్యాగ్లో కానీ లేకపోతే బకెట్లో కానీ ఎట్లా కావాలంటే అట్లా పెంచుకోవచ్చు. ఇంకోటి అపార్ట్మెంట్స్లో కూడా మన దీనిలో అయినా పెంచుకోవచ్చండి. దీనికి అదే పెద్ద మహావృక్షమేం అవ్వదు. అది 3 ఏళ్ళ నాటి మొక్క. ఎంత బాగా వస్తుందో చూడండి. మొత్తం 365 రోజులు మనకు ఫ్రూటింగ్ ఉంటుంది. ఒక రోజు ఉంది లేదని కాదు, వీలైతే పెంచుకో.